హాయ్ అండి అందరికీ good morning. Welcome back to our channel Lakshmi's Natural Lifestyle. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈ రోజైతే నా రొటీన్ వర్క్ అనేది మీ అందరితో షేర్ చేస్తున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. ఇంక ఇక్కడైతే వంట చేద్దామనేసి వంకాయ కర్రీ చేస్తున్నా అండి. వంకాయల కోసం ఆల్రెడీ వంకాయలు కట్ చేసి టమాటోస్ అవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా వంకాయలు అయితే కట్ చేసి ఇలా నీళ్ళల్లో వేసి పెట్టేశాను అనమాట, సాల్ట్ వాటర్లో. ఇంకా ఇప్పటివరకు వన్ వీక్ నుండి అయితే నా వీడియోస్ కంటిన్యూగా పోస్ట్ చేస్తూనే వచ్చాను. ఇంకా డైలీ నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో, నా ఇంటి పనులు, వంట పనులు, అలాగే పూజలు, చిన్న చిన్న క్షణాలన్నీ మీతో న్యాచురల్గానే షేర్ చేసుకుంటూ ఉన్నాను ఇప్పటివరకైతే. ఇలాగే కంటిన్యూ చేయాలని అయితే అనుకుంటున్నాను. ఇంకా వీడియోస్కి వస్తే పర్ఫెక్ట్గా చేస్తున్నానో లేదో తెలియదు కానీ కంటిన్యూగా అయితే చేయాలని అయితే పెట్టుకున్నానండి. consistency తప్పకుండా చేయాలనే గోల్ అయితే పెట్టుకున్నాను. అలాగే ఇప్పటికీ వన్ వీక్ అయితే అలాగే చేస్తూ వచ్చాను. దీనికైతే మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా నాకైతే ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మీరు ఇచ్చే మోటివేషనే నాకు ఇంకా మంచిగా బూస్టప్ వచ్చి మంచి మంచి వీడియోస్ అవన్నీ కూడా చేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడైతే వంకాయ కర్రీ చేస్తున్నా, దానికోసం ఆల్రెడీ పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా, కొద్దిగా పసుపు అయితే వేసేసాను. మీతో మాట్లాడుకుంటూ అదైతే ఏం షూట్ చేయలేదు. సో ఇంకా అదండి, ఇప్పుడైతే వంకాయలు అయితే వేసేస్తున్నాను. అవి కొద్దిగా మగ్గిన తర్వాత వంకాయలు వేస్తున్నాను. వంకాయలు వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేస్తాను. కొంచెం వంకాయలు ఉడికిన తర్వాత అయితే మనం కొంచెం కారం వేసుకోవాలి. ఇంక ఇక్కడైతే వీడియో నేను ట్రైప్యాడ్కి పెట్టకుండా ఫోన్ స్టాండ్కి అయితే పెట్టాను. ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా ట్రైపాడ్ పెట్టే అంత టైం లేకుండే అనమాట. జస్ట్ ఫోన్ స్టాండ్ పెడితే కూడా బాగానే కనిపిస్తుంది అని చెప్పేసి అయితే ఇలా పెట్టేసి అయితే ఒకసారి ట్రై చేద్దామని అయితే చేశాను అనమాట ఇవాళ. మాకేంటంటే కిచెన్లో లైటింగ్ చాలా తక్కువ ఉంటుంది. లైట్ లేకుంటే అసలు కిచెన్లో పని చేసుకోలేము. ఎంత డోర్ తీసినా కూడా వెలుతురు అనేది రాదే రాదు. ఇంకా చాలా చిన్నగా ఉంటుంది అనమాట కిచెన్ అయితే. ఇంక ఇక్కడైతే కర్రీ అయ్యేలోపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన ప్లేట్స్ అవన్నీ ఉన్నాయండి. అవన్నీ కూడా క్లీన్ చేసేసామనుకోండి, ఇంకా సింక్ అయితే నీట్గా ఖాళీగా ఉంటుంది. ఇంకా వంట చేసేసిన తర్వాత నేనైతే రెడీ అయ్యి ఇంకా నా పార్లర్కి అయితే వెళ్ళాలండి. అలా ఉంటుంది రోజు. ఇలా మార్నింగ్ అయితే ఇలా హడావిడిగా ఉంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి షూట్ చేయాలని అనుకుంటున్నాను. డైలీ రొటీన్ మార్నింగ్దే పెట్టే కంటే ఇలా నా వర్క్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది అయితే న్యాచురల్గా మీ అందరితో షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఏమైనా సజెషన్స్ ఇవ్వాలంటే నాకు కామెంట్ చేసి చెప్పండి, ఎలా వీడియోస్ చేస్తే బాగుంటుంది. ఇంకా మీరు ఇచ్చే సజెషన్ వల్ల మంచి మంచి వీడియోస్ అయితే తీయడానికి ట్రై చేస్తూ ఉంటాను.
ఇంక ఇక్కడైతే గిన్నెలన్నీ సదిరేస్తున్నా అండి బోల స్టాండ్లో. నిన్న నైట్ క్లీన్ చేసి పెట్టినే ఉన్నాయి, ఇంకా అవన్నీ కూడా సదిరేస్తూ ఉన్నాను. ఇంకా నా పార్లర్కి వచ్చి ఒక కస్టమర్, కస్టమర్ అనకంటే ఫ్రెండ్స్, నాకు ఎక్కువ అంటే చాలా ఇయర్స్ నుండి వచ్చిన వాళ్ళందరినీ నేను ఫ్రెండ్స్ లాగానే ట్రీట్ చేస్తాను. ఎవరిని నా కస్టమర్ లాగా అయితే నేను ఫీల్ అవ్వను అనమాట. ఇంకా తనైతే నా వీడియోస్ చూసి అంటుంది, నీ సింక్ కానీ నీ గ్యాస్ కానీ సూపర్ క్లీన్ చేసి పెట్టుకుంటావు ఎప్పటికీ నీట్గా, అది మాత్రం బాగా అనిపిస్తుందని. ఇంకా పాత వీడియోస్ కంటే కూడా ఈ వీడియోస్లలో ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే బాగా కనిపిస్తుంది, ఇలాగే కంటిన్యూ చేస్తుండు అని అయితే తనైతే సజెషన్ చేసింది. నేను అన్నాను ఈ విషయం ఖచ్చితంగా నేను ఏదో ఒక వ్లాగ్లో అయితే యాడ్ చేస్తాను అని. సరే ఇప్పుడు తన ఈ వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా తనకు తెలుస్తూ ఉందన్నమాట. ఇంక ఇక్కడైతే కర్రీ కంప్లీట్గా ఉడికిందండి. తర్వాత అయితే నేను కారం వేస్తున్నాను. కారం వేసి ఒక రెండు నిమిషాలు అలా కలిపి ఉంచేస్తాను. కారం మంచిగా ముక్కలకు పట్టేస్తుంది కదా. ఆ తర్వాత నేను ధనియాల పొడి అలాగే కొద్దిగా కొత్తిమీర వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటాను. ఇంక ఇక్కడ చూడండి ఎంత బాగా ఉడికిందో. నేను కొద్దిగా వాటర్ అయితే వేస్తాను అనమాట. టమాటా కర్రీ కదా, వంకాయ టమాటా వేసి చేస్తున్నాను కాబట్టి కొంచెం గ్రేవీ లాగా ఉంటే బాగుంటుంది.
నేనైతే సింపుల్గా
సింపుల్గా చేస్తాను, మరీ ఎక్కువ ఎక్కువ వంటలు పెద్ద పెద్దగా అయితే నేనేం చేయను. కొంచెం వెరైటీస్ అనేది చేస్తుంటాను, కానీ ఎక్కువ ఎప్పుడో ఒక సండేస్ అలాంటి టైంలో చేస్తూ ఉంటాను. రెగ్యులర్గా అయితే తొందరగా అయ్యే వంటలే నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడైతే శారీస్ అండి, ఇవన్నీ శారీస్ ఫాల్స్ పీకోస్ చేయాలి, వీటికి లైనింగ్స్ తీసుకురావాలి, ఫాల్స్ తీసుకురావాలి, ఇవన్నీ అయితే చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ శారీస్లో నుంచి బ్లౌజెస్ అయితే కట్ చేసి సపరేట్ చేయాలి. ఇంకా వంట పని అయిపోయింది. ఇంకా అంతలోపు ఇవన్నీ కట్ చేసి అయితే ఇప్పుడు నేను షాప్కి వెళ్ళే ముందు ఇవన్నీ తీసుకొని షాప్కి వెళ్ళేసి మధ్యాహ్నం లంచ్కి వచ్చిన తర్వాత అయితే వీటిని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ శారీస్లో నుంచి బ్లౌజ్ పీసెస్ అయితే కట్ చేద్దామని తీస్తూ ఉన్నాను. ఇంకా నేను షాప్కి వెళ్ళే ముందు లైనింగ్స్ అన్నీ కొనుక్కొని షాప్కి అయితే వెళ్తాను. టెన్ థర్టీకి అయితే షాప్స్ అన్నీ ఓపెన్ అవుతాయి కదా. ఇంకా వెళ్ళే ముందు దారిలో తీసుకొని నేను రిటర్న్ మధ్యాహ్నం లంచ్కి వచ్చినప్పుడు అయితే అవన్నీ నానబెట్టి మంచిగా ఆరేసి ఐరన్ చేసి బ్లౌజెస్ అయితే కట్ చేస్తాను. వీలైతే అది కూడా వీడియోస్ షూట్ చేస్తానండి. ఇంక ఇక్కడైతే ఈ బ్లౌజ్ ఇంకా వేరే వాళ్ళది, ఇది నేను స్టిచ్ చేసిన బ్లౌజే, అదే కొలతకైతే ఇచ్చింది. ఇలాగే థ్రెడ్ పైపింగ్ వేసి స్టిచ్ చేయమని అయితే చెప్పారనమాట. సో ఇంకా దీనికి కూడా ఒక లైనింగ్ తీసుకురావాలి. ఆ మూడు శారీస్ వేరే వాళ్ళవి, ఇదొకటి అయితే వేరే వాళ్ళది. సో ఇదండి డైలీ నా రొటీన్ ఇలాగే ఉంటుంది. ఇంకా పొద్దున్న లేచి వంట పనులు, తొందర తొందరగా పార్లర్కి వెళ్ళడం, వచ్చిన తర్వాత స్టిచ్చింగ్, ఇదంతా ఖాళీ లేకుండా ఏదో ఒక పని అయితే చేసుకుంటూనే ఉంటాను. టైం అయితే అలా గడిచిపోతుంది. అందుకే నాకు వీడియోస్ ఎక్కువ చేయలేకపోయాను అనమాట. కానీ ఇది ఏంటంటే ఇప్పుడు నాకు ఇది కూడా చేసుకుంటేనే కొంచెం బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
నాకేమో ఇది చాలా ప్యాషన్, అందులోనూ ఇన్కమ్ సోర్స్ వచ్చిన తర్వాత నేను దీన్ని ఆపేయడం నాకు ఇష్టం లేకనే మళ్ళీ కంటిన్యూగా చేస్తున్నాను. కానీ డైలీ వీడియోస్ తీసి ఎడిట్ చేసి ఈ పనులన్నీ చూసుకుంటూ ఉంటే నాకు అస్సలు టైం సరిపోవట్లేదు. ఎంత హడావిడి అవుతుందంటే అంత అసలు సరిగా నిద్ర ఉండట్లేదు, ఫుడ్ టైంకి తినాలనిపిస్తలేదు. చాలా రిస్క్ అయితే అవుతుంది, కానీ ట్రై చేస్తూనే ఉన్నాను సక్సెస్ అనేది వచ్చిన తర్వాత ఆపొద్దు అని. ఇంక ఈ శారీ చూడండి ఎంత బాగుందో. నాకు black colour saris, black colour dress అంటే చాలా ఇష్టం. కానీ మా ఇంట్లో మాత్రం మేము బ్లాక్ యూజ్ చేయము. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయినా ఇక్కడైనా నేను అసలు బ్లాక్ కట్టరనమాట. కాబట్టి మేమైతే బ్లాక్ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ వేసుకోమన్నమాట. కాకపోతే లుక్ అయితే చాలా బాగుంటుంది బ్లాక్. అదే చూపిస్తున్నాను మీకు. శారీ కూడా చాలా బాగుందండి. తను ఎక్కడ తీసుకుందో తెలియదు కానీ శారీ అయితే బాగుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంది. క్లాత్ కూడా మంచిగా ఉంది, సాఫ్ట్గా కట్టుకుంటే మాత్రం బాగా అనిపిస్తుంది. మళ్ళీ సాఫ్ట్గా ఉంది, మనం ఎలా కట్టుకుంటే అలాగే ఉండిపోతుంది అనమాట, ముడతలు లేకుండా నీట్గా వస్తుంది శారీ. ఇంకా ఈ శారీస్ అన్నిట్లో నుంచి బ్లౌజ్ పీసెస్ అయితే సపరేట్ చేశానండి. ఇవన్నీ నేను పార్లర్కి వెళ్ళే దారిలో లైనింగ్స్ అవన్నీ అయితే తీసుకుంటాను. ఇంకా మధ్యాహ్నం వచ్చిన తర్వాత చీరలో ఉన్న బట్టలన్నీ మడత పెట్టాలి. మధ్యాహ్నం వచ్చిన తర్వాత ఉన్న పనులు అవి. ఇంకా లైనింగ్స్ పిండి ఆరేసి మడత పెడతాను అవన్నీ. ఇంకా మధ్యాహ్నం వచ్చిన తర్వాత లంచ్ చేసి ఈవినింగ్ వెళ్ళే ముందు అయితే స్ట్రాంగ్గా టీ అయితే తాగేస్తున్నాను. అలాగే పిండి కూడా తడిపి పెట్టేసి వెళ్ళాను. ఇవాళ వంకాయ కర్రీ కదా, వంకాయ కర్రీ ఉన్నది అంటే కంపల్సరీ మా ఇంట్లో చపాతీ చేయాల్సిందే. ఎప్పుడో నాకు బిజీ ఉండి నాకు కుదరదు అనుకున్న రోజు మాత్రం ముందుగానే చెప్తాను చెయ్యను అని. కానీ వీలైనంత వరకు ఎంత లేట్ అయినా సరే చేయాల్సిందే. అందుకనే నేను ఎక్కువ శాతము వంకాయ టమాటా కర్రీ కానీ, వంకాయ కర్రీ కానీ, సొరకాయ కర్రీ కానీ సాటర్డేస్ చేస్తాను అనమాట. ఎందుకంటే ఆ రోజు ఫాస్టింగ్ కదా, కంపల్సరీ చపాతీ చేసుకుంటాం కాబట్టి అందరం తినొచ్చు అనే ఉద్దేశంతో నేనైతే ఎక్కువ ఆ రోజులలో ఈ కర్రీ చేయడానికైతే చూస్తూ ఉంటాను అనమాట. కానీ ఈరోజు అయితే ఏం లేవు కూరగాయలు, వంకాయలు మాత్రమే ఉండే చేశాను. ఇక దానికోసం అయితే చపాతీలు చేసుకుంటున్నాను. నేను పిండి సాయంత్రం షాప్కి వెళ్ళే ముందే తడిపి పెట్టి వెళ్తాను. మంచిగా నానుతాయి, సాఫ్ట్గా వస్తాయి, మంచిగా పూరిల్లా పొంగుతాయి. చూడండి ఇక్కడ ఎంత బాగా వస్తాయో. ఇంకా నాకేంటో కానీ ఏ పనైనా కొంచెం ఇంట్రెస్ట్ ఉండి లేక చేస్తాను, కానీ చపాతీ మాత్రం ఎంత ఓపిక లేకున్నా కానీ మంచిగా చేస్తాను అనమాట. నాకు ఎందుకో చపాతీలు చేయడం చాలా ఇష్టం. ఇంకా చేయడం కూడా బాగా చేస్తాను అనమాట. సో ఇలా మంచిగా పొంగాలి. నాకు ఎవరు చేసినా కూడా కొన్ని నచ్చవు, ఎందుకంటే చపాతీని చేసి దాన్ని కాలవడం కూడా ఒక పర్ఫెక్ట్గా కాలుస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా సైడ్స్ ఇలా తిప్పుకుంటూ కాలవాలి. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో, మంచిగా పూరిలా వస్తాయి అన్నమాట. ఇలా అందుకనేసే నాకు ఎంత ఓపిక లేకపోయినా కానీ చపాతీలు అంటే మాత్రం ఎలాగైనా ఓపిక తెచ్చుకొని చేస్తూ ఉంటాను. మా పిల్లలకేమో చాలా ఇష్టమైంది చపాతీ అన్ని టిఫిన్స్లో కంటే, అందుకని అలా చేస్తుంటాను అన్నమాట. ఇంకా ఇదేనండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Bye friends.